క్రీడాకారులకు ప్రోత్సాహాన్ని అందిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల అభివృద్ధికి పాటు పడుతున్నామని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. ఎన్టీపీసీ టౌన్షిప్లో జరుగుతున్న అంతర్జిల్లాల ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే క్రీడాకారులకు క్రీడల్లో మెలకువలు నేర్పడానికి హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ స్టేడియంలో విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కోచింగ్ను ఇప్పించడం జరుగుతుందని తెలిపారు. క్రీడాకారుల్లో ప్రోత్సాహాన్ని అందించడానికి ఇలాంటి క్రీడలు పోటీలు చక్కగా ఉపయోగపడతాయన్నారు.
Kaka Cup. I was suggesting Agamrao గారికి చెప్తుండే నేను, ఇయర్లీ కాకా కప్ అని చెప్పి స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఈ ఈ సీజన్ వన్, సీజన్ టూ లెక్క ఎట్లయితే చేస్తున్నారో. నిజంగా లాస్ట్ కపుల్ ఆఫ్ మ్యాచెస్ నేను చూస్తున్నాను, హైలైట్ క్లిప్స్ కూడా చూస్తున్నాను, రెగ్యులర్గా చూస్తుంటా. The quality of game is simply super. Actually, really appreciate the children. All of you are really talented. And Vivek గారి dream actually district inter district game నడిపించాలని చెప్పి వారికి ఎప్పటి నుంచో ఉండే. డెఫినెట్లీ మా వంతు డెఫినెట్గా క్రికెట్ పాయింట్ ఆఫ్ వ్యూ పిల్లలకి మేము ఎంకరేజ్ చేస్తుంటాము. మీ అందరికి తెలుసు, గతంలో ఉప్పల్ స్టేడియం కట్టేటప్పుడు కూడా కాకా వెంకటస్వామి గారు వివేక్ గారికి ఈ స్టేడియంకి మీరు సహకరిస్తే బాగుంటుంది అని చెప్పి అప్పుడు ఒత్తిడి పెడితే, హెచ్సిఏ అప్పుడు ఉప్పల్ స్టేడియం కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా సీడ్ అమౌంట్ ఇచ్చి ఆ స్టేడియం కట్టడం జరిగింది. తర్వాత అనేక cricket matches. Shot, that's six, beautiful six, very nice shot by the batsman. I also learn some commentary skills from Chandrasekhar garu soon. <laughs> But uh, very nice uh, to be here, and thank you to N T P C for organizing the ground. Cricket point of view, any sports point of view, మా తరఫున మేము డెఫినెట్గా పిల్లలకు మేము సహకారంగా ఉంటాము. మీ ఐడియా మేము study your idea. Suresh గారు.
ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ ఈడీ చందన్ కుమార్ సమంత, ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు బాబర్ సలీం పాషా, కె మల్లికార్జున్, విజయ్, రాచకొండ కోటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.